తల్లిదండ్రుల రుణాన్ని, గురువు రుణాన్ని మనం ఎప్పటికీ తీర్చుకోలేము. కానీ కృతజ్ఞతను, వారి యొక్క గొప్పతనాన్ని తెలియజేసే విధంగా వాళ్ళ వారసులుగా అటు తల్లిదండ్రులకైనా గురువుగారి శిష్యులుగా అయినా మేము కొద్ది మందికైనా ఆదర్శంగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తాను.
మనకు పోయిన సంవత్సరం చదువుకున్న పిల్లలే మనల్ని గుర్తుపెట్టుకోవడం కష్టం. స్కూల్లో వేల మంది పిల్లలకు పాఠాలు చెప్పిన అనుభవం మనకు ఉపాధ్యాయులు. అదృష్టవశాత్తు నాకు అన్ని స్థాయిల్లో విద్య చెప్పేటటువంటి అవకాశం కలిగింది. ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల, బిఎడ్, డిఎడ్, ఆ తర్వాత ఉపాధ్యాయులకు కూడా వృత్యంతర శిక్షణ ఇచ్చేటటువంటి అదృష్టం, అవకాశం నాకు భగవంతుడు కల్పించాడు. అట్లా ఎప్పుడో 30 ఏళ్ల క్రితం చదువుకున్నటువంటి పిల్లలు కూడా ఒక్కొక్కసారి ఇట్లా కనిపించి ఆశ్చర్యానికి లోను చేస్తారు. ఇది ముందుగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం కాదు వాస్తవంగా. అది మా మిత్రుడు చక్రవర్తుల శ్రీనివాస్ ఒక సంస్థ ఉంది, చక్రవర్తుల రాధాకృష్ణ ట్రస్ట్ అనేది ఉంది. ఆయన కార్యక్రమం ఏర్పాటు చేస్తా, మీరు రావాలి తప్పకుండా, మా ఆతిథ్యం తీసుకోవాలి, మా ఇంట్లోనే మీరు ఉండాలి అనేటటువంటి విషయం ఆయన చెప్పి నిర్ణయించిన తర్వాత అనుకోని పరిస్థితుల్లో అది ఆయన వాయిదా వేయమని చెప్పారు. ఒక వారం రోజులు ఈరోజు చేయాల్సిన కార్యక్రమం 16వ తేదీ రాత్రి పెట్టుకోండి అని చెప్పారు. కానీ మేము అంతకుముందే మానసికంగా సంసిద్ధమై ఉన్నాం. మా వాళ్ళంతా ఒకసారి నిర్ణయం జరిగింది అంతే, జరగాల్సిందే ఇదే రోజు కార్యక్రమం అన్నారు. అప్పుడు ఏం చేద్దాము అనేసరికి పిల్లలతో ఒక జోకు ఉంది, ఇట్లా రావాలనుకుంటున్నాము అని చెప్పేసరికి ఆ అదృష్టమా కల్పించండి సార్ అన్నారు అంజన్ కుమార్. అట్లాగా మా తమ్ముడు ఉన్నారు, నాతో పాటు ట్రైనింగ్ చేసినటువంటి వాళ్ళు, మా చెల్లెలు మమత ఉంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు, దయాకర్ మన ఎంబడి తిరిగి మనకు కోఆపరేట్ చేసిన పిల్లాడు ఉన్నాడు, భాస్కర్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు, ఉమాదేవి, వీళ్ళంతా మేము కూడా చేస్తామని అన్నారు. వాళ్ళు కూడా చేస్తామని అన్నారు. అంటే అట్లా కాదు, తమ్ముడి కంటే శిష్యుడు గొప్పడు కదా, ఎక్కువ అవకాశం ఇవ్వాలి అని ఆ రకంగా ఈ అవకాశం తను బలవంతంగా చేతిలో నుంచి లాక్కున్నాడు. చాలా కష్టపడ్డాడు అతను. మిమిక్రీ ఆర్టిస్ట్, మీరు ఇందాకనే చిరంజీవి స్వామి వాయిస్ విన్నారు. ఆయన కూడా అంజన్ కల్చరల్ అసోసియేషన్ అనే పేరుతో ఒక సంస్థను స్థాపించి మిమిక్రీ ఆర్టిస్టులను తయారు చేసింది. నిజంగా నేను ఎదిగితే చాలనుకునేటటువంటి సమాజంలో నాకంటే ఎక్కువ మంది ప్రయోజనం పొందాలనే ఆలోచన వాడు చాలా గొప్పవాడని నేను అనుకుంటున్నాను. ఇటువంటి గొప్ప పని మంచి మనసుతో చేస్తున్నందుకు అంజను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ ఆతిథ్యం ఇచ్చిన మిత్రులు శ్రీనివాస్ గారు, సాయి సేవా ట్రస్ట్ అధినేత, ఆయన ఏమైనా సాయి సంకల్పం అని నేను శివేచ్ఛ అన్నట్టు ఆయన సాయి సంకల్పం అనేస్తుంటారు. ఒకే ఒక మాట, అది మంచి మనసుతో వచ్చేటటువంటి మాట. ఇందులో చాలామంది వయస్సు పైబడ్డ వాళ్ళు ఉన్నారు. మా నరసింహగుప్త గారు అయితేనేమి, పరమేశ్వరన్న గారు, రాజప్పన్న గారు, మా రాములు, అంజయ్య గారు. మా అధ్యక్షులకైతే ఆరోగ్యం అసలు ఏమాత్రం బాగాలేదు. వాళ్ళ ఆవిడ అక్కడ బెత్తం పట్టుకొని కూర్చున్నది, వెంట తనే వస్తూ నువ్వు ఎక్కడ విశ్రాంతి తీసుకోవాలి, ఎక్కడ మందులు వేసుకోవాలి, ఎంత వేగంగా వెళ్ళాలి, ఎంత మాట్లాడాలి, అవన్నీ ఆమె అక్కడ రిమోట్ కంట్రోల్తో నడిపిస్తూ ఉంటారు. అంటే ఆరోగ్యం కోసం, భర్తను కాపాడుకోవడం కోసం. ఆయన నిజంగా మృత్యుంజయుడు, మృత్యుముఖంలోంచి బయటపడ్డటువంటి అనుభవం ఆయనది. ఆ పరిస్థితుల్లో ఉండి కూడా మేము ఒక సంస్థ స్థాపిస్తున్నాము, దానికి అధ్యక్షుడిగా ఉండాలంటే వెంటనే ఇంకొక ఆలోచన లేకుండా నేను ఉంటాను, నేను నడిపిస్తానని చెప్పి ముందు నిలబడ్డాడు. మా మిత్రుడు అంజయ్య శతావధాని, ఆయన పరిస్థితి బాగా తెలుసు, దగ్గరగా ఉండేటటువంటి గురువు గారు ఆయన. వద్దు ఆయనకి ఎందుకు పెడతారు అని మమ్మల్ని చాలా ఆపడానికి ప్రయత్నం చేసింది. బలవంతంగా మేము ఎవరికి ఏ బాధ్యత ఇవ్వము, ఎందుకంటే ఇక్కడ డబ్బులు వచ్చేది ఏం లేదు. కేవలం స్వచ్ఛందంగా సమాజం మీద ప్రేమతో ఎవరు ఎంత చేయగలరో అంత చేయగలగాలి. మీరు నమ్మినా నమ్మకపోయినా మా సంస్థ దగ్గర ఒక పైసా కూడా నిధి లేదు. నయా పైసా నిధి లేకుండా 7 నెలలుగా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తున్నాం. సహృదయులు, మిత్రులు, శిష్యులు, స్నేహితులు, సమాజం వీళ్ళందరూ ఉదారంగా ముందుకొచ్చి సహకరిస్తున్నారు. అడిగితే కాదనకుండా అన్ని చేస్తున్నారు, కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఈ గొప్పతనం అంతా మా వాళ్ళు. వీళ్ళంతా నేనే ఏదో చేసి, నేనే మొదలుపెట్టి, నేను డిజైన్ చేసి చేస్తున్నానని అనుకుంటున్నాను. కానీ మా సైన్యం ఒక మాట చెప్తే ఆంజనేయుడు లాంటి వాడు చూసినామంటే కాలి చుట్టే రకం. నేను ఒకటి చెప్తే వాళ్ళు పని చేసి పెట్టేస్తారు. అసలు ఈ సాహితీ యాత్ర పుర్రెలో పుట్టుడు మా ప్రముఖుడు, ఆయనకు అండదండలుగా నిలబడ్డ వాళ్ళు మా లాల్రెడ్డి, మా సుధాకర్, మా రాథోడ్, ఆయన సారథి. అంతేకాదు ఇట్లా పెడదామని అనేసరికి చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి ఏం ధర్మచక్రం నేను ముందే అనుకున్నాను ఇది నాన్ ఫార్మల్గా జరగాలి కార్యక్రమం అని. చాలా మంది ఇప్పుడు ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వాములుగా ఉన్నారు. ఏ కార్యక్రమం చేపట్టినా అది సాహిత్య సంబంధమైందైనా సాంస్కృతిక సంబంధమైందైనా, ఇందాక మా అధ్యక్షులు చెప్పినట్లు రాకంజర్ల వెంకటదాసు జీవితం నేపథ్యంగా ఒక అద్భుతమైన రూపకం ప్రదర్శించాం. వారం రోజుల్లో సిద్ధమైంది, రాత్రి పగలు కష్టం. వేల మంది చూసి దాన్ని ప్రశంసించారు, బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. ఇది వాళ్ళ అంకిత భావం, దీనిలో ధైర్యం ఉంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏదైనా సాధించవచ్చు. అంకిత భావంతో చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము కొంచెం ముందుకు వెళ్ళగలుగుతాము. ఇటీవలనే మా ఇష్టమైన మా అవధాని రాపోలు వెంకటేశం గారు ఒకసారి కనపడాలి, వాళ్ళు నవావధాని, దివ్యావధాని. మొట్టమొదటి అవధానమే చాలా సంగీత సాహిత్య సమ్మోహనంగా చేశారు ఆయన. చాలా అద్భుతంగా అనిపించింది. వారి గురువు గారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఆయన్ని ముందుకు తీసుకెళ్తున్నాయి. త్వరలో విస్తృతంగా వారి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మేము ఆనందాన్ని, సమాజానికి కూడా ఆనందాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేస్తాం. చాలా విషయాలు ఈరోజు చెప్పారు. నేను ఆలోచించింది, నేను చెప్పింది అంజన్ కుమార్కి ఇది కాదు బంధువులు. ఇట్లా ముందర కొంతమంది కూర్చొని, ఇట్లా ఎదురు కొంతమంది కూర్చొని కుర్చీలు వేసుకొని కూర్చోవడం లేదు. అందరం కార్పెట్లు వేసుకొని కూర్చుంటాం. ఇంతసేపు ప్రయాణం చేసి వచ్చినాం. ఓపికన్నంతసేపు ఓపికన్నంత వాడు మాట్లాడుతున్న సృష్టికర్త, ప్రపంచ రికార్డు నిలబెట్టినటువంటి వాడు. ఆయన శిష్యులు కూడా నా శిష్యులాగా చాలా ఉన్నారు. తెలుగు రాష్ట్రాలంతటా ఉన్నారు. వందలు వేల మణిపూసలు రాస్తున్నారు. మణిపూసల్లో భాగవతం రాశారు, మణిపూసల్లో రామాయణం రాశారు, మణిపూసల్లో శతకాలు రాశారు. అట్లాంటి ఒక శతకం ఈరోజు కార్యక్రమంలో కూడా విడుదల చేయాలనేటటువంటి ఒక అభ్యర్థన చేశారు ఆయన. ఆయన మా ఉపాధ్యక్షులు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మా వేదికలో అందరూ సహృదయులు. ఇది చేస్తామంటే అది ఎందుకు చేస్తావు, ఇది చేయలేదంటే అది ఎందుకు చేయకూడదా అని అడిగేవాళ్ళు లేరు. ప్రతిదాన్ని ప్రోత్సహిస్తారు, అర్థం చేసుకుంటారు. మనం వచ్చేటప్పుడు అనుకున్నాం కదా, అపార్థం చేసుకోవడం తేలిక, అర్థం చేసుకోవడమే కష్టం. కానీ మా దగ్గర అందరూ అర్థం చేసుకునే వాళ్ళే ఉన్నారు. పాపం లోకల్గా వచ్చినటువంటి వాళ్ళు మురళి వాళ్ళ మురళి గారు.
అతి స్వల్ప కాలంలోనే వందలాది మంది కవుల చేత రచనలు చేయించిన ఏకైక ప్రక్రియ మణిపూసలు. రవీంద్ర భారతి వేదికగా ఒకేసారి ఒకే వేదిక పైన 25 పుస్తకాల ఆవిష్కరణ, అలాగే ఇప్పటికీ 200కు పైగా మణిపూసల రచనలు వెలువడ్డాయి. ఈ వరంగల్ కవియాత్రలో భాగంగా గుడ్ల మధుమురళి గారు రచించిన మురళీ శతకం మణిపూసలు ఆవిష్కరణ కార్యక్రమం మా గౌరవ అధ్యక్షులు అలాగే మా మణిపూసల రూపశిల్పి సత్యం గారు, అలాగే శ్రీనివాస్ సార్ గారు పుస్తకాన్ని ఆవిష్కరించి ప్రతులకు అందరికీ ప్రదర్శించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు మధుమురళి గారు రచించిన అమ్మ వారి శ్రీమతిని కూడా ఇక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మురళీ శతకం మణిపూసలు ఆవిష్కరించవలసిందిగా గుప్తన్న మీరు వీలైతే ఇక్కడ మధ్యలోకి వచ్చి తీయండి ఫోటో, వాళ్ళు ప్రెస్ నోట్ తీసుకుంటారు కాబట్టి.
కరతాళ చెప్పండి.